అపరిశుభ్ర పరిసరాలు అంటురోగాలకి ఆవాసాలని, పరిసరాల పరిశుభ్రత ఆరోగ్యానికి భద్రత అని, సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవించవచ్చునని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక ఏలూరు లంకపేట 2వ రోడ్లో ప్రజలకు పరిసరాల పరిశుభ్రత ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాలు వివరిస్తూ, వర్షాకాలంలో వర్షాలు అధికంగా పడటం వల్ల కీటకాలు అభివృద్ధి చెంది ముఖ్యంగా దోమలు, ఈగలు ద్వారా ప్రాణాంతక వ్యాధులైన డెంగ్యూ, మలేరియా, అతిసార, కామెర్లు, టైఫాయిడ్ మొదలగు అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉందని, ముఖ్యంగా దోమలు పెరగకుండా ఇంటి పరిసరాలను, పళ్ళ ప్రాంతాలను మట్టితో పూడ్చుకోవాలని, సాధారణంగా మనం వాడే తొట్టెలు, డ్రమ్ములు, ఓవర్ ట్యాంక్లు వారానికొకసారి కడిగి మూతలు పెట్టుకోవాలని, తద్వారా దోమల వ్యాప్తిని అరికట్టుకోవచ్చని, మురికి కాలువలలో చెత్త వేయరాదని సూచించారు. అలాగే ఈగల అభివృద్ధి అవ్వకూడదు అంటే ఇంటి పరిసరాల్లో చెత్త పోగులు, పేడ పోగులు పెట్టరాదని, ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే ఆచరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో health supervisor K Nirmala, health assistant Meka Srinivasarao, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, అనారోగ్యం, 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 అనారోగ్యం. వారానికి ఒకసారి తొట్లు క్లీన్ చేసుకుందాం. వారానికి ఒకసారి, వారానికి ఒకసారి, వారానికి ఒకసారి. మురికి కాలువలు చెత్త వేయరు. మురికి కాలువల్లో, మురికి కాలువల్లో, మురికి కాలువల్లో. ఫ్రైడే, ఫ్రైడే. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత. తీవ్రమైన జ్వరమా, డెంగ్యూ కావచ్చు. తీవ్రమైన జ్వరమా, తీవ్రమైన జ్వరమా, తీవ్రమైన జ్వరమా. ఫ్రైడే. నన్ను ఫోటో తీసావా?
తీసానండి.
ఈ వర్షాలు పడడం వల్ల, ఎక్కడ పడితే అక్కడ నీరు ఉండటం వల్ల ఎక్కువగా కీటకాలు, ముఖ్యంగా దోమలు అభివృద్ధి చెందడం వల్ల, దోమల ద్వారా డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు, చికెన్ గున్యా జ్వరాలు, వైరల్ ఫీవర్స్, మెదడువాపు జ్వరాలు, ఇన్ని రకాల జ్వరాలు రావటం వల్ల అన్ని వర్షాకాలం చాలా ప్రమాదకరమైన కాలం. అందులో వదులుకుంటాం మనం? వర్షాకాలం వద్దనుకుంటామా? వర్షాలు లేకపోతే మనకి జీవమే లేదు. కాబట్టి వర్షాలు పడాలి, కాకపోతే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే దోమలు ఎక్కువగా మనకి ఎక్కువ హాని చేసే దోమలు మన డ్రైన్లో పెరగవు, మన ఇళ్ళల్లో ఉండే మంచి ఇళ్ళల్లో ప్రాంతాల్లో పెరుగుతాయి. అందువల్ల మీకు చెప్తున్న కారణం. ఎందువల్ల డ్రైన్స్ అంటే మున్సిపాలిటీ క్లీన్ చేస్తారు, కానీ మన ఇళ్ళలో తొట్లు మన మున్సిపాలిటీ వాళ్ళు కానీ మా సిబ్బంది క్లీన్ చేయరు కదా. ఎవరికి ఎవరు చేయాలి? ఎందువల్ల డెంగ్యూ దోమ కానీ మలేరియా సంబంధించిన దోమ కానీ మన ఇళ్ళల్లో ఉండే తొట్టుల్లోన, ఆ డ్రమ్స్లోన, ఆ ఇంటి దగ్గర పూల కుండీలు, ఇక్కడ అక్కడ పూల కుండ చూసా, ఆ పూల కుండలో దోమ పిల్లలు ఉన్నాయి. ఫ్లవర్ వాజ్ ఉంది, సీసా ఉంటుంది, సీసాలో మొక్క పెడతారు, దాని నిండా నీళ్ళు పోస్తుంటారు. అది దానిలో దోమ వెళ్ళిపోయి, దోమ పెద్ద పెద్ద జంతువు కాదు కదా, చిన్న కీటకం కదా, దానిలోకి వెళ్ళి అక్కడ పిల్లలు పెడతారు. అది పట్టించుకో మనం. అలా ఫ్రిడ్జ్ వెనక బాక్స్ ఉంటుంది, ఆ బాక్సులో నీళ్ళు చేరుతుంటాయి. కాబట్టి ఏం చేయాలంటే అది పద్మత క్లీన్ చేయకుండా ఆ బాక్స్ వెనక ఆ స్పాంజ్ కానీ చిన్న గుడ్డ కానీ పెట్టుకుంటే ఆ వాటర్ పీల్చేస్తుంటుంది అది. అప్పుడు దోమలు అభివృద్ధి చెందవు. ఎయిర్ కూలర్స్ వాడమనుకోండి, అందువల్ల మీరు ఏం చేయాలి, అప్పుడు వారానికి ఒకసారి అది ఆ తొట్టి క్లీన్ చేసుకొని మూతలు పెట్టుకోవడం, అర్థమైందమ్మా? అత్త రాత్రి సమయం సాయంత్రం సమయం కిటికీలు వేసుకోవడం. ఎవరికైనా జ్వరాలంటే మీకు తెలియదు కదా, డెంగ్యూ జ్వరం అని తెలియదు, మలేరియా జ్వరం అని తెలియదు, దాని లక్షణాలు తెలియదు. లక్షణాలు బట్టే మనకు రోగాలు ఉంటాయి. డెంగ్యూ ఇప్పుడు మనకు సరదాగా అంటే మన ఏరియాలో మలేరియా లేదు, మన ఏలూరులో మలేరియా లేదు, అది గిరిజన ప్రాంతాల్లో ఉంటుంది. మన ఏరియాలో, మన ఏలూరు పరిసర ప్రాంతాల్లో డెంగ్యూ జ్వరాలు ఉన్నాయి. డెంగ్యూ జ్వరం కారణం ఏంటంటే అది తీవ్రమైన జ్వరం, 104 డిగ్రీ పైబడి జ్వరం వస్తుందమ్మా. అలాగే కండరాలు నొప్పులు ఉంటాయి.